శుభోదయం. ఏలూరు పట్టణానికి సమీపంలోని పెదవేగి గ్రామంలో ఉన్న చాళుక్యులచే నిర్మించబడిన పురాతనమైన శివాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా పౌర్ణమి రోజున జ్వాలాతోరణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆ జ్వాలాతోరణ ఉత్సవాన్ని తిలకించడానికి భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉంటారు. జ్వాలాతోరణం అంటే మంటలు వెలిగించిన ఎండుగడ్డితో చేసిన తోరణం. ఆ జ్వాలా తోరణం వెనుక ఒక పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు హాలాహలం ఉద్భవించిందట. ఆ హాలాహలం లోకాలకు వినాశనకారిగా పరిణమిస్తుందని భయపడిన దేవతలు పరమశివుణ్ణి ప్రార్థించగా, అప్పుడు ఆ పరమశివుడు ఆ గరళాన్ని తాను త్రాగి తన కంఠంలో నిలుపుకున్నాడట. అది చూసి భయపడిన పార్వతీదేవి తన భర్తకు ఏ హాని జరగకుండా ఉండినట్లయితే తామిరువురు జ్వాలాతోరణం క్రిందుగా నడుస్తామని మొక్కుకున్నారట. పరమశివుడు క్షేమంగానే ఉన్నారు. అప్పటి నుండి ఈ జ్వాలాతోరణ ఉత్సవం అనేది కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు శివాలయాలలో జరుపుకోవడం ఆచారంగా జరుగుతూ వస్తోంది. పెదవేగి గ్రామంలో కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు సాయంత్రం ఈ జ్వాలాతోరణ ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ముందుగా రెండు వైపులా రెండు వెదురు బొంగులు నిలబెడతారు. వాటిపై అడ్డుగా వెదురు బొంగులు కట్టి ఆ వెదురు బొంగుల పైన ఎండుగడ్డితో చేసిన కట్టలను తోరణాలుగా కడతారు. ఆ తరువాత ఆ ఎండుగడ్డి తోరణంపై నెయ్యి పోసి శాస్త్రోక్తంగా జ్యోతితో వెలిగిస్తారు. ఆ మంటలు మిన్నంటే వేళ ఆ మంటల క్రిందుగా శివపార్వతుల మూర్తులను పల్లకీలో 3 సార్లు అటు ఇటు ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఆ జ్వాలా తోరణాన్ని యమద్వారం అని కూడా పిలుచుకుంటుంటారు. భక్తులు ఆ సమయంలో ఆ మంటల క్రిందుగా హరహర మహాదేవ అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తారు. ఆ విధంగా వారు తమ సకల పాపాలు తొలగిపోయినట్లుగా భావిస్తారు. భక్తులు ఆ జ్వాలా తోరణం నుండి రాలిపడిన భస్మాన్ని వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్తారు. అదేవిధంగా ఆ జ్వాలా తోరణం నుండి రాలిపడిన ఎండుగడ్డిని వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్ళి గుమ్మాలకు కట్టుకొని వాళ్ళ ఇంటికి రక్షణ లభించినట్లుగా భావిస్తారు. ఈ విధంగా చాళుక్యులచే నిర్మించబడిన ఈ పురాతన శివాలయంలో ఈ జ్వాలా తోరణ సాంప్రదాయం నేటికి నిర్విఘ్నంగా శోభాయమానంగా జరపబడుతూ వస్తోంది. ఈ విధంగా జరిగే ఈ జ్వాలా తోరణ ఉత్సవానికి పెదవేగి చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి భక్తులు విశేషంగా తరలి వస్తారు. ఈ సందర్భంగా భక్తులు జ్వాలా తోరణాన్ని దర్శించుకోవడం తమ అదృష్టంగా భావిస్తూ ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు.